Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే సర్వనాశనం అయిపోతారనే విశ్వాసం, నమ్మకం భక్తుల్లో ఉంది. అయినప్పటికీ ఆ పెద్ద ఆయనతో తెలిసి తెలిసి రాజకీయ ప్రయోజనాల కోసం ఆటలాడుతున్నారంటే దాన్ని ఏమనాలి? పరకామణి చోరీ వ్యవహారంపై వైసీపీని దోషిగా నిలబెట్టేందుకు నారా లోకేష్ ట్రై చేస్తున్నారు. రెడ్ బుక్ పేరుతో నారా లోకేష్ గత 15 నెలలుగా వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, పలు అధికారులను అడ్డుకుంటున్నారు. కేసులు, జైళ్ళు అంటూ ముప్పతిప్పలు పెడుతున్నారు. ఇవన్నీ రాజకీయ కోణంలో చూడొచ్చు. అయితే తిరుమల శ్రీవారిని కూడా రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవాలని అనుకోవటంపై మంత్రి నారా లోకేష్ ఆలోచిస్తే బాగుంటుందని టీడీపీ నాయకులే అంటున్నారు. పరకామణిలో జీఆర్ మఠానికి చెందిన ఉద్యోగికి చోరీకి పాల్పడడం, అతని నుంచి భారీ మొత్తంలో స్వామివారికి పరిహారం చెల్లించేలా వైవి సుబ్బారెడ్డి పాలక మండలి చర్యలు తీసుకుంది. తన సొమ్మును దొంగిలించిన వ్యక్తి నుంచి చక్కెర వడ్డీతో సహా కలియుగ దైవం రాబట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం కొలువు తీరాక టీడీపీతో పాటు రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్ అధికారులు సిబ్బందిని తిరుమలలో మోహరించి అక్రమాలపై తవ్వకాలు చేపట్టారు. నెల రోజుల తరబడి పరిశోధించినా ఏమీ దొరకలేదు. పరకామణిలో చోరీకి పాల్పడ్డ రవికుమార్ను కూడా పలుమార్లు పిలిపించి అప్పుడేం జరిగిందో విచారించి చివరికి వైసీపీ నాయకులకు దోచేసింది ఏమీ లేకపోగా బహిరంగ మార్కెట్లో 100 కోట్లకు పైబడిగా ఆస్తుల్ని స్వామివారు రాయించారని నిర్ధారించుకున్నారు. ఈ మేరకు సీఎం చంద్రబాబుకు నివేదిక సమర్పించారు. పరకామణిలో నా నైతికత నాడు ఎలాంటి తప్పు చేయలేదని సీఎం చంద్రబాబుకి లోకేష్కి బాగా తెలుసు. కానీ ప్రతి అంశాన్ని రాజకీయంగా వాడుకునే అలవాట్లో భాగంగా గ్రహపోటో పొరపాటో తెలియదు కానీ పరకామణిలో కూడా రాజకీయ ప్రయోజనాలు పొందాలని మంత్రి లోకేష్ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. పరకామణిలో చోరీకి పాల్పడ్డ వ్యక్తి నుంచి వైసీపీ నాయకులు, టీటీడీ, తిరుమలలో పనిచేసిన పోలీస్, విజిలెన్స్ అధికారులు తన బినామీ పేర్లపై ఆస్తులను రాయించుకొని ఉంటే ఈ పాటికి ప్రభుత్వ అనుకూల పత్రికలు, టీవీ ఛానల్స్ ఆధారాలతో సహా సమాజం ముందు పెట్టేవి. ఏపీలో ఓ వర్గం మీడియా కేసులతో సంబంధం లేకుండానే విచారణ, శిక్షలు కూడా వేసేస్తున్న సంగతి తెలిసిందే. పరకామణి వ్యవహారంలో కేవలం ఆరోపణల వరకే ఎందుకు పరిమితం అయిందో ప్రశ్నించుకుంటే అందులో తప్పేమీ జరగలేదనే సమాధానం వస్తుంది. అయితే పరకామణిలో చోరీకి పాల్పడిన నిందితుడిపై కేసు నమోదు చేసి జైలుకు పంపి ఉంటే ఈరోజు వివాదమే ఉండదు. స్వామివారికి 100 కోట్లకు పైబడి ఆస్తి దక్కేది కాదు. పుణ్యానికి పోతే పాపం వెంట రావడం అంటే ఇదే. కలియుగ శ్రీవారి కోట్లాది మంది హిందువుల దైవం. అలాంటి స్వామివారి సొమ్ము తిన్నారంటే భక్తుల్లో వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో పాలకులు కుట్రపూరితంగా ఏమీ లేనిదాని ఉన్నట్టు తమ ప్రసార మాధ్యమాలతో బలంగా క్రియేట్ చేయాలని చూస్తున్నారని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. అయితే తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారనే విమర్శలు చేసిన సీఎం చంద్రబాబు దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పుడు స్వామివారి ఆగ్రహాన్ని రుచి చూస్తున్న ప్రచారం కూడా జరుగుతుంది.
ముఖ్యంగా తిరుమల శ్రీవారు అత్యంత శక్తివంతుడని నారా లోకేష్ పదే పదే చెప్తూ ఉంటారు. అలాంటిది పరకామణిలో చోరీపై సిట్ పేరుతో రాజకీయ ప్రయోజనాలు పొందడానికి ప్రయత్నిస్తుండటం పలు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు సిట్ వద్దు, సిబిఐ ముద్దు అని వైసీపీ నేతలు అంటున్నారు. రాజకీయంగా ఇతరేతర విషయాల్లో పాలకుల తీరు ఏమైనప్పటికీ కలియుగ దైవం విషయంలో ఆచితూచి వ్యవహరిస్తే బాగుండేది. కానీ సిట్ పేరుతో స్వామివారిని వాడుకోవాలనుకోవటం దుర్మార్గం. ఎందుకంటే తాము వేసే కానుకలు పక్కదారి పడుతున్నాయనే అపనమ్మకాన్ని పాలకుల తీరు కలిగిస్తుంది. అది కూడా నిజమే లేని చోట అపనమ్మకాన్ని కలిగించడం స్వామివారికి ద్రోహం చేయటమే. విజిలెన్స్ శాఖ నెలల తరబడి చేయనిది సిట్ ఏం సాధిస్తుందనే ప్రశ్న ఉదయిస్తుంది. కేవలం రాజకీయంగా వైసీపీని బద్నాం చేయడానికే లోకేష్ పరకామణి వ్యవహారంలో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారనే విమర్శ కూడా వినిపిస్తుంది. వైసీపీతో రాజకీయ ఆటను అర్థం చేసుకోవచ్చు, కానీ కలియుగ దైవంతో ఆట ఆడటానికి ముందు కాస్త ఆలోచిస్తే కూటమి సర్కార్కే మంచిదంటున్నారు ప్రజలు.